హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వీడియోలో
నేను మీకు మా సొంత ఇంటిని చూపిస్తానండి. మా ఊర్లో దగ్గరగానే ఉంటుంది మా ఇల్లు అని చెప్పాను కదా. మేము ఇప్పుడు అద్దెకుంటున్న ఇంటికి మా సొంత ఇంటికి కొంచెం గ్యాప్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మా వాడు సైకిల్ మీద వెళ్తున్నాడండి. పొద్దు పొద్దున్నే డైలీ ఇక్కడికి వచ్చినా సరే డైలీ అక్కడికి అనేది వెళ్తూనే ఉంటాడు. అక్కడ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఏమన్నా హెల్ప్ కావాలంటే హెల్ప్ చేసి వస్తాడనమాట. మంచినీళ్ళ టిన్ను, టిఫిను అలాంటివి ఏమన్నా కావాలంటే తెచ్చి పెడుతూ ఉంటాడు. ఇక పొద్దు పొద్దున్నే కాబట్టి పాలు కేంద్రానికి తీసుకువెళ్తారు.
మరి పాలు కూడా ఎక్కువగా ఉంటాయి కదా, దానికోసమే ఒక కేంద్రం కూడా ఉందండి. మా ఊర్లో వాళ్ళు పొద్దున్నే పాలు కేంద్రానికి పోస్తారనమాట.
ఇంకా కొంచెం పొద్దున్నే అయితే జనంతో బాగా హడావిడిగా ఉండేదండి. ఎందుకనంటే చెరువులు ఎక్కువ ఉన్నాయి కదా మా ఊర్లో, పట్టుబడులకి వెళ్తూ ఉంటారనమాట. ఆ పట్టుబడి పాయింట్ అయితే ఇక్కడే ఉంటుంది. జనాలందరూ ఇక్కడే ఉంటారండి. తెల్లవారుజామున మూడున్నర నాలుగింటి దగ్గర నుంచి ఆరింటి వరకు ఈ ఏరియా అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇక ఆరింటి దగ్గర నుంచి ఏడున్నర వరకు పాల కేంద్రంలో పాలు పోయడానికి అయితే రైతులు వస్తూ ఉంటారండి. ఇక ఈ ఏరియా అయితే ఎప్పుడు సందడిగానే ఉంటుంది, ఉదయమైనా సాయంత్రం అయినా సరే.
మా వాడు పాల కేంద్రాన్ని తీరా అంటే అక్కడ జనాలు ఉన్నారని చెప్పేసి కెమెరా ఇటువైపుకి తిప్పేశాడు.
ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంటుందండి. ఆ రావి చెట్టు చుట్టూరు కూర్చోవడానికి గట్టులాగా కట్టారనమాట. అక్కడైతే చాలా మంది పెద్దవారు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక ఇది
సగంలో ఆపేసిన మా ఊరి సచివాలయం అండి. మా వాడు ఈరోజు కొంచెం లేటుగా వెళ్తున్నాడండి. పొద్దు పొద్దున్నే అయితే మంచుతో కప్పేసి ఉంటుంది కదా ఊరంతా. ఇక వీడియోలో సరిగ్గా పడదని చెప్పేసి కొంచెం లేటుగా వెళ్తే బయలుదేరాడు. ఇప్పుడైతే కొంచెం ఎండ వచ్చింది కదా, మాకు చుట్టూ పొలాలు చెరువులు ఉండటం వల్ల మంచు కూడా చాలా ఎక్కువ పడుతుందండి. అది కూడా ఏడింటి వరకు మొత్తం కమ్మేసినట్టు ఉంటుందన్నమాట. ఇంకా మా ఇంటికి వెళ్ళడానికి మూడు దారులు ఉన్నాయండి. ఇటు నుంచి అయినా వెళ్ళొచ్చు, అటు రోడ్డు వైపు నుంచి అయినా వెళ్ళొచ్చు. నేను ఈ ఊరు వచ్చిన కొత్తలో అయితే ఫస్ట్ మా ఇల్లు ఒక్కటే ఉండేదండి. అక్కడ ఈ పక్క చుట్టుపక్కల ఇల్లు ఏమీ లేవన్నమాట. మాదే ఫస్ట్ ఇల్లు. ఈ చివరి ఇల్లు ఉండే కానీ మేము పెద్దగా ఇటు వచ్చేవాళ్ళం కాదు. మా ఇంటికి వెనకాల చెరువులు, కొబ్బరి తోట కూడా ఉందండి. అదిగోండి మీరు చూస్తున్నారు కదా, అది కొబ్బరి తోట. మా ఇల్లు అయితే మధ్యలో ఉంటుంది. ఇక ఇప్పుడైతే చాలా ఇల్లు అయినాయండి మా ఇంటి పక్కన. ఫస్ట్లో అయితే ఒక్కదాన్నే ఎడారిలో ఉండాల్సి వచ్చిందని బాధపడేదాన్ని. తర్వాత అయితే కొంచెం కొంచెంగా ఒకటి రెండు ఇల్లు అయితే తయారైనాయి. ఇక మా ఇంటికి వెళ్ళే ఎంట్రన్స్ రోడ్ ఇదేనండి, చూస్తున్నారు కదా.
అన్ని
ఇల్లు వెళ్ళిపోతున్నాయి, ఇంక ఇల్లు ఎక్కడ అని కంగారు పడకండి, వచ్చేసింది. ఇదేనండి మా ఎంట్రన్స్. నేనైతే మా ఇంటిని మొక్కలతో చాలా నింపేశానండి. కానీ నేను వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, నేను కూడా చూడడం ఈ వీడియోలోనేనండి మా ఇల్లుని. వచ్చిన తర్వాత అయితే నేను వెళ్ళలేదు, మా బాబు మా వారు వెళ్తారని చెప్పాను కదండి. ఇంకా నేను చాలా మొక్కలు వేశాను. స్నేక్ ప్లాంట్ అయితే పెద్ద గుట్టలాగా అయిపోయింది అక్కడ, కానీ తీస్తారనుకుంటా. గోరింటాకు చెట్టు కూడా పెద్ద పెద్ద కొమ్మలతో ఉండేదండి. నేనైతే అస్సలు కొట్టనిచ్చేదాన్ని కాదు, నేను ఊరెళ్తామే వెనకాల కొట్టేసేవారు అనమాట.
మన మిడిల్ క్లాస్ వాళ్ళకి సొంత ఇల్లు అనేది ఒక ఎమోషనే కదండి. రేకిల్లో, పెంకుటిల్లో, లేకపోతే తాటాకిల్లో ఏదైనా సరే సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమై ఉంటుంది. నాకు కూడా అలాగే మా ఇంటిని నాకు ఇష్టం వచ్చినట్టు అలంకరించుకునేదాన్ని. నేను అద్దింట్లోకి వచ్చిన తర్వాత కూడా మొక్కలు అవి తెచ్చి ఇక్కడ పెట్టానని చెప్పాను కదండి. అక్కడి నుంచి మా ఇంటికి కూడా కొన్ని మొక్కలు అయితే నేను ఇక్కడికి పంపించాను. ఇప్పుడు మీరు చూస్తున్న బంతి మొక్కలన్నీ అవేనండి, అక్కడి నుంచి తెచ్చిపెట్టినవే. కానీ ఇక్కడైతే మట్టి మంచిది కాకపోవడం వల్ల మా అద్దింటి దగ్గర బతకలేదు. సొంతింటి దగ్గర అయితే మట్టి మంచిదండి, అక్కడ ఏ మొక్క వేసినా బతుకుతుందనమాట. ఇక ఈ బంతిపూ మొక్కలన్నీ కూడా ముద్ద బంతులు అయితే ఎల్లో కలర్ ఫ్లవర్స్తో ఒక తీగ అయితే ఉంటుందండి. దాన్ని నేను అందంగా రేకు వైపుకి అల్లుకున్నాను అనమాట. అది వాళ్ళకి నచ్చలేదు, పీక అవతల పడేసినట్టున్నారు నేను వచ్చేసిన తర్వాత. ఇక ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లేనండి, మొత్తం నరికేశారు, చిన్న చిన్న చెట్లు అయిపోయినాయి. నేను కూడా ఇప్పుడు మీతో పాటు వీడియోలో చూడడమే.
మీరు చూస్తున్న
చూస్తున్న ఈ మందార చెట్లు పెద్ద పెద్ద చెట్లు అండి, చాలా పువ్వులు అయితే పూసాయి అనమాట. ఆ మొక్క ఆ రెండు మొక్కలతోనే ఇంటికి చాలా అందం వచ్చేది. ఇక ఈ మందార చెట్టు అయితే ఎరుపుదండి, అవి రెండు అయితే పింకు వైట్ అనమాట. ఇక వాటిని మొత్తం కొట్టేసినట్టున్నారు, చిన్న చిన్న మొక్కలు అయిపోయినాయి. ఇక ఇవన్నీ కనకాంబరం మొక్కలు, నాసు మొక్కలండి. అదైతే పైనాపిల్ అనమాట. ఇది వాటర్ యాపిల్, నేను వచ్చేటప్పుడే వేసుకున్నాను దాన్ని, కానీ నేల మీద వేసాను కదా, ఇక తేవడం అయితే కుదరలేదు. నేను పసుపును కూడా ఇంట్లో పండించానండి. ఒక కిలో పసుపు కూడా తీసాను, అది కూడా టబ్బులో వేసే తీసాను. అవి టబ్లో ఉన్నాయి కానీ మళ్ళీ పాతి పెట్టాను. ఇక నేను ఇక్కడికి తెచ్చుకోవడం అయితే కుదరలేదు, మా వారు కూడా వద్దులే అనేసారు. ఇది సీతాఫలం మొక్క అండి. ఇది కూడా చాలా గుబురుగా ఉండేది, దాన్ని కూడా నరికేసినట్టున్నారు. కాయలు అయితే బాగా కాస్తుందండి. ఇది నా పెళ్ళైన కొత్తలో మా అన్నయ్య సీతాఫలాలు తెచ్చాడు. ఎక్కడి నుంచి అంటే లారీకి వెళ్ళేవాడు మా అన్నయ్య. ఆ ట్రిప్పుకు వెళ్ళినప్పుడు సీతాఫలాలు లోడ్కి వెళ్ళినప్పుడు తెచ్చాడనమాట. ఇక అవి తినేసి గింజలు వేస్తే ఆ సీతాఫలం చెట్టు వచ్చింది. అది మాత్రం చాలా గుర్తుగా ఉండిపోయిందండి. ఇక ఈ మొక్కలన్నీ నేను వేసుకున్న మొక్కలేను, ఎక్కడా కొనలేదండి. ఎక్కడికన్నా వెళితే నాకు ఆ మొక్క నచ్చితే మాత్రం రొబ్బ ఖచ్చితంగా అడిగి తెచ్చేసుకుని ఇంట్లో పెట్టేసుకుంటాను. ఇంకా చాలా మొక్కలు అయితే వేశానండి. కొన్ని కొన్ని చనిపోతే కొన్ని కొన్నిటిని వాళ్ళ చేతులతో వాళ్ళే పీకి పడేస్తారు. మరి ఆ మొక్కలు పీకి పడేయడంలో వచ్చే ఆనందం ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకైతే కంపరం వస్తుందండి ఒక్క మొక్కని పీకినా సరే. ఏం చేస్తాం, కానీ మనం ఏం అనలేం కదా. ఇక నేను పండగ దగ్గరికి వస్తుంది కదండి, మా ఇల్లు బూజు మొత్తం పట్టేసి ఉంటుంది, ఇంట్లో చాలా సామానం ఉండిపోయినాయి అని చెప్పాను కదండి. ఇక అవతల గది మా గది. ఈ పండగ టైంలో అన్నా తీసి దులపకపోతే మొత్తం సామానం మొత్తం పోతాయండి. ఇప్పటికే చాలా సామానం పోయినాయి. మొన్న ఈ మధ్యనే బీరువా పోతే బీరువా కొనుక్కున్నాము. ఇక వంటగదిలో బీరువాలు అసలు ఏం పట్టుకెళ్ళలేదండి, మొత్తం ఇక్కడే ఉంచేసాము. నేను చెప్పాను కదా మా హోమ్ టూర్ వీడియోలో మీరు చూశారు కదండి. ఇప్పుడు అద్దెకున్న హోమ్ టూర్ వీడియోలో నేను సామానం పెద్దగా తెచ్చుకోలేదని చెప్పేసి అన్నీ ఇక్కడే ఉంచేసాను అనమాట. మా వాడు అన్నీ బాగానే తీశాడు, కానీ వెళ్ళేటప్పుడు ఇంటి తాళం పట్టుకెళ్ళడం మర్చిపోయాడండి. ఆ తాళం తీస్తే మొత్తం లోపల ఏమున్నాయో అనేది తెలిసేది. మా గది టూర్ అయితే మీకు చూపించలేదు కదా, నేను ఎప్పుడైనా తర్వాత వెళ్ళినప్పుడు మీకు వీడియో తీసి పెడతానండి అక్కడ ఏమేమి సామాను ఉన్నాయి.
కిందటి సంక్రాంతికి అనుకుంటండి మా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని రంగులు వేయించుకుని కింద ఫ్లోర్ కూడా మొత్తం రంగులు వేసాము. పెయింట్ ముగ్గులు అనేది వేసానండి. మరి ఆ పెయింట్ ముగ్గులు మంచుకో వర్షానికో మరి పోయినట్టున్నాయి, లోపల మాత్రం ఉన్నట్టున్నాయి కదండి. మా వాడికైతే కంగారు కంగారుగా స్కూల్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుందని హడావిడిగా వీడియో తీసుకొచ్చాడు. వెంటనే వీడియో తీసేసి వెంటనే వెనక్కి వచ్చేస్తున్నాడండి. ఇక ఇంటికి వచ్చి రెడీ అయిపోవాలన్నమాట. నేను అప్పుడు మా హోమ్ టూర్ వీడియో తీసానని చెప్పాను కదండి పాత ఛానల్లో. ఆ ఛానల్లో హోమ్ టూర్కి ఈ హోమ్ టూర్కి చాలా తేడా ఉంది. అప్పుడైతే నేను చాలా మొక్కలతో నిండిపోయి ఉందండి మా ఇల్లు. దానివల్ల మాకు వన్ లాక్ వ్యూస్ అనేవి వచ్చినాయి అనమాట. చాలామంది ఇల్లు బాగుంది, గార్డెన్ టూర్ లాగా చేస్తే బాగుండేది అని కామెంట్స్ కూడా చేసేవారండి.
ఇంటి చుట్టూరు పిచ్చుగుళ్ళే ఉండేయండి.
చిన్న పిచ్చుకలు, తేనె పిచ్చుకలు, పెద్దవి కూడా గూళ్ళు కట్టుకుని ఉండేవి. ఇక వాటి పిల్లల్ని వాటి గుడ్లను కూడా నేను వీడియోస్ తీసి పెట్టేదాన్ని అనమాట. కానీ మంచి రెస్పాన్సే వచ్చిందండి అప్పుడు. మరి ఇప్పుడు ఎలా వస్తుంది అనేది నాకైతే తెలీదు.
ఇక మీరు చూశారు కదండి మా సొంత ఇంటి టూరు. ఒకసారి చెప్పండి ఏ ఇల్లు బాగుంది అనేది. అంటే ఇప్పుడు మేము అద్దుకున్న ఇల్లు బాగుందా లేకపోతే మా సొంత ఇల్లు బాగుందా అనేది.
ఇప్పుడు వరకు మిమ్మల్ని నేనేం అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నానండి. ఎందుకనంటే వీడియోస్ మీకు నచ్చుతున్నాయి, లైక్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. అందుకనే.